హల్లెలూయా. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడంట. ఎంతగా అంటే తన యొక్క కుమారుని మనకి ఇచ్చేసే అంతగా. మరి నీవు దేవుని ఆరాధిస్తున్నాను అంటున్నావు, ప్రేమిస్తున్నాను అంటున్నావు, ఏమి ఇస్తున్నావు దేవుడికి? ఒకసారి ప్రశ్న వేసుకుందామా ఎప్పుడైనా? నేను ఏసైని ఆరాధిస్తున్నా, ఏసైని నేను ప్రేమిస్తున్నా అని అంటున్నాం కదా, నేనేమి ఇచ్చాను దేవుడికి? ఏం లేదు, జీరోనే. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమిస్తే ప్రేమించిన దానికి ప్రతిగా తన కుమారుని మన కొరకు ఇచ్చేశాడంట. హల్లెలూయా. దేవుడు మనల్ని ప్రేమించి తన కుమారుని భూమి మీదకి ఇచ్చిన రోజును మనం ఈరోజు జ్ఞాపకం తెచ్చుకుంటూ ఆ యొక్క క్రిస్మస్గా మనం జరుపుకుంటూ వస్తున్నాం. క్రిస్మస్ అనగా క్రిస్మస్ అనగా క్రీస్తును మనం ఏం చేయాలంట? ఆరాధించటము. క్రీస్తును ఆరాధించే విషయంలో మనం జాగ్రత్త కలిగి ఉండాలి. ఒక సీఎం దగ్గరకో, పిఎం దగ్గరకో, లేదా పొలిటికల్ లీడర్ దగ్గరకో వెళ్ళేటప్పుడు ఎంత జాగ్రత్తగా మనం వెళ్తాం, ఎంత భయంతో మనం వెళ్తాం, ఎంత వణుకుతో మనం వెళ్తాం. అపాయింట్మెంట్ తీసుకుంటాం ఒక వారానికి ముందే, ఫలానా రోజు నేను వస్తాను, నాకు అపాయింట్మెంట్ దొరుకుతుందా అని చెప్పేసి. అవునా? ఆఫ్టర్ ఆల్ ఈ లోకంలో ఉన్నటువంటి అధికారులకే మనం భయపడతా ఉన్నాం. ఈ లోకాన్ని జయించిన ఒక అధికారి దేవుడు, ఆయనకి మనం ఎంత భయపడాలి ఆలోచన చేసి చూడాలి. హల్లెలూయా. మరి ఆయన దగ్గరకు వచ్చేటప్పుడు, ఆయనతో మనం ఉండేటప్పుడు ఎలా ఉన్నాం మనం ఒకసారి మనం ఆలోచన చేసే వారంగా మనం ఉండాలి. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తూ ఉంది. ఆ జన్మించిన యేసు వైపు ఎవరైతే చూసి విశ్వాసం ఎవరైతే ఉంచుతారో వారు రక్షించబడతారు, వారికి నిత్య జీవం అనేటువంటిది లభిస్తుందని దేవుని వాక్యం చెప్తుంది. ఈరోజు మనందరి జీవితాలలో కూడా ఉన్న చీకటిని తొలగించడానికే యేసుక్రీస్తు ప్రభుల వారి భూమి మీదకి ఏం చేశాడు? వచ్చాడు. కానీ నా ప్రియమైనటువంటి వారులారా, ఈ రోజున ఆయన మన కుటుంబంలో జన్మింపజేయటం లే. మనం మొదట నీలో జన్మింపజేసుకోవటం లేదు, మొదట మనలో మనము క్రీస్తుని జన్మింపజేసుకోవటం లేదు. ఎప్పుడైతే క్రీస్తు మనలో జన్మిస్తాడో అప్పుడే అది నిజమైన క్రిస్మస్గా ఎంచబడుతూ ఉంటది. ఇక్కడ యోహాను లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది పది పదకొండు వచనాలు ఈ పక్కనే మనం చూసుకుంటూ వెళ్ళినట్లయితే అక్కడున్న గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చి దూత మాట్లాడుతుంది. ఒక మాట, ఒక వార్తను మోసుకుంటూ వస్తూ చెప్తుంది. ఏమంటున్నాడు చూడండి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాసుకొనిచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను నిలిచెను ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ఉందా ఈ రోజున సంఘాల్లో ఇలాంటి భయం? ఒకసారి ఆలోచన చేసి చూడండి కదా. ఇది కరువైపోతా ఉంది ఈ రోజున. దేవుని మహిమ వారి చుట్టూ ప్రకాశించిందంట, కమ్ముకుందంట. కమ్ముకున్నప్పుడంట అక్కడ వారికి ఒక భయం కలిగింది. ఈరోజు మందిరంలో భయాలు అనేటువంటి దూరం అయిపోతుంది. దైవ సేవకుడు అన్న భయము లేదు. సంఘంలో దేవుని యందు ఉన్నటువంటి భయము భక్తి అనేటువంటిది అసలు బొత్తిగానే లేదు. కాబట్టే ఈరోజు చాలా మంది జీవితాలు ఎలా ఉంటూ ఉన్నాయంటే, అదే ఒక మాట అంటాడు కదా యేసుప్రభుల వారు, కొన్ని నెలల నుంచి ఒక చెట్టును చూస్తున్నాడంట, ఆ చెట్టు ఏం చేయలేదంటండి, ఫలించలేదంట. అది చెట్టు గురించే చెప్పలేదండి, మన జీవిత విధానాన్ని గురించి చెప్తున్నాడు. ఎన్నో సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాడు ఆయన, నువ్వు ఫలించలేకపోతున్నావు. ఫలించకపోతే ఆయన చెప్పేది ఒకటే ఒకటి, దీన్ని ఏం చేయ అంటున్నాడు, నెరికేసే అంటున్నాడు.
నువ్వు ఫలించే మొక్క వలె మనం ఉండాలి మనందరం. హల్లెలూయా. చూడండి, అక్కడ అంటున్న మిక్కిలి భయపడ్డారు. అయితే ఆ దూత వచ్చి మాట్లాడుతున్న మాట ఏంటంటే, భయ పడకుడి, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తాను. క్రైస్తవులకు మాత్రమే ఈ వార్త అనేది కాదు, అర్థమవుతుందా? హిందువులందరికీ మాత్రమే ఈ మాట అనేది కాదు. ముస్లిం మొదటగా దేవుడు మనిషిని చాలా ప్రేమించాడమ్మా. ఎంతగా ప్రేమించాడంటే ఇద్దరు కలిసిపోయారు. మనకు ఆది కాండంలో వెళ్తే అక్కడ మనకు బాగా గమనిస్తుంది. ఇద్దరు కలిసి జీవించేటువంటి వాళ్ళు, తోటలో నడిచేటువంటి వాళ్ళు, చల్లటి పూట వేళలో వచ్చి దేవుడు ఆదాముతో ముచ్చటించి రావటానికి వచ్చేవాడు. కానీ మధ్యలో ఏమొచ్చింది? అపవాదిగాడు చొరబడిపోయి పాపం చేసి పాపపు ఆలోచనలు తీసుకుని వచ్చేసి దేవునితో ఉన్న సత్సంబంధం అనేది ఏమైపోయింది? కట్ అయిపోయింది. అయినా ప్రయత్నం చేస్తున్నాడు ఇప్పటికీ కూడా మనిషి. ఏమని? ఎలాగైనా దేవుని చేరుకోవాలి, ఎలాగైనా దేవుని దగ్గరికి వెళ్ళాలి, మోక్షాన్ని సంపాదించాలని చేసే పాపాలు గోసులో పెట్టుకుని ఏం చేస్తాడంటే వాడు నెత్తిన పెట్టుకుని కాశీ పరిగెత్తా ఉన్నాడు ఈరోజు. ఆ అర్థమవుతుందా? మొదట నీ గోసులో ఉన్న పాపము ఏమవ్వాలి? రిమూవ్ అవ్వాలి. అది అది మొదట అది నీ నుంచి తుడిచిపెట్టబడితేనే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు విమోచన దొరకదు. హల్లెలూయా. కాబట్టి మనిషి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు దేవుని చేరుకోవాలని చెప్పి, కానీ అవుతుందా ఈ రోజున అంటే అది కావటం లేదు. అందుకే మనిషికి దేవునికి మధ్య ఉన్నటువంటి గ్యాప్ను సరిచేయడానికే యేసుక్రీస్తు ప్రభుల వారి భూమి మీదకి అవతరించాడు. హల్లెలూయా. ఆయన వచ్చి ఆ శిలువ మరణము వలన, ఆయన పొందిన ఆ యొక్క శిలువ మరణం వలన, యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం వలన మనము తండ్రిని చేరుకోవడానికి అవకాశం ఏర్పడతాం. హల్లెలూయా. ఆ గ్యాప్ను సరిచేయటానికి యేసయ్య వచ్చాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మనం విశ్వాసం ఉంచగలిగితే నువ్వు రక్షణ పొందుతావని దేవుని వాక్యం చెప్తుంది. నిత్య జీవాన్ని మనం పొందుకుంటామని దేవుని వాక్యం చెప్తుంది. ఎన్నోసార్లు ఈ మాటలు వింటూ ఉన్నామే తప్ప ఆ మాటల మీద మనం స్థిరమైనటువంటి రీతిగా నిలబడటం లే మనం. అర్థమవుతుందా? కాబట్టి సంవత్సరాలు తరిగిపోతూ ఉన్న మన విశ్వాస జీవితంలో మార్పు అనేటువంటిది రాకుండా పోతే మనం చేసుకునే పండగకు విలువ లేదు. ఎంత రుచిగా ఉన్నా మన సాక్ష్యం రుచిగా లేకపోతే నువ్వు ఏం చేసినా అది ఏమైపోద్దమ్మా? వేస్టే. నువ్వు చేసే బిర్యానీ ఎంత రుచిగా ఉంటుందో నీ సాక్ష్యము సమాజంలో అంతే రుచిగా ఉండాలి. హల్లెలూయా. నువ్వు వేసుకునే వస్త్రాలు ఎంత అందంగా కనబడుతుందో నీ ఆత్మీయ జీవితము కూడా అంతే అందంగా సమాజంలో కనబడాలి. ఫలానా వ్యక్తి అని చెప్పి ఒకవేళ నీ గురించి విచారిస్తే బంగారంగా మాట్లాడలే తప్ప రోల్డ్ గోల్డ్ మా వీడు అనే విధంగా మాట్లాడవద్దు. హల్లెలూయా. ఇది మనము కలిగి మనము ఆరాధన చేసినప్పుడు, ఇది మనము కలిగి పండగ చేసినప్పుడు దానికి ఒక విలువ అనేటువంటిది వస్తుంది. దీనిని బట్టి దేవుని యొక్క నామం ఏమవుతుంది? మహిమపరచబడుతుంది. ఇంకో మాట నేను చెప్తాను, క్రీస్తు లేని ఆరాధన ఆరాధన కాదు. క్రీస్తు లేని క్రిస్మస్ క్రిస్మస్ కాదు. అవునా? క్రీస్తు లేని ప్రార్థన ప్రార్థన కానే కాదు. ఈరోజు చాలా మంది ఇదే చేస్తున్నారు. క్రీస్తు లేని క్రిస్మస్ చేస్తున్నారు, క్రీస్తు లేని ఆరాధన చేస్తున్నారు, క్రీస్తు లేనటువంటి ప్రార్థన చేస్తూ ఉంటున్నారు.
అంటే ఇక్కడ ఎవరు కనబడుతున్నాడో తెలుసా? హైలైట్గా ఆ వ్యక్తే కనబడుతున్నాడు. I am the Christ అంటాడు చాలా మంది. ఎవరండి ఈరోజు చాలా మంది ఉన్నారు కదా చెప్పుకొని తిరిగేటువంటి వాళ్ళు. క్రీస్తు ఎక్కడో పక్కన పెట్టేసి నేనే అన్ని అన్నట్టుగా ముందుకు వెళ్ళిపోతున్నారు. క్రీస్తు లేని క్రిస్మస్ అది క్రిస్మస్ కానే కాదు. ఏదో ఆచారం చేస్తున్నాం, అలవాటుకు చేసుకుంటున్నాం, ఆనవాయితీకి చేసుకుంటే అది దానివల్ల దేవుని నామం మహింపరచబడనే బడదు. ఆయన వచ్చింది ఒకే ఒక్క విషయమే, అర్థమవుతుందా? నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చాడు. హల్లెలూయా. నశించిపోతున్నటువంటి ప్రజలకు రక్షించడానికి ఒక రక్షకుడు అవసరం. కాబట్టి యేసుక్రీస్తు అనేటువంటి రక్షకుడు ఈ భూమి మీదకి వచ్చి సర్వ మానవాళిని నశించిపోతుంటే వాళ్ళని తీసుకుని నశించిపోకుండా వారిని ఏం చేశాడండి? రక్షించాడు. హల్లెలూయా. కాబట్టి ఆ వచ్చిన ఆ దినముని రోజున మనకు జ్ఞాపకార్థముగా పండగగా ప్రపంచవ్యాప్తంగా మనం జరుపుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ పండగ ఏం చేస్తారంటే చాలా మంది కొన్ని కొన్ని దేశాలకి కొన్ని కొన్ని పండగలు చాలా హైలైట్గా ఉంటాయి. తమిళనాడు అయితే పొంగల్ అంటారు, తర్వాత ఇంకోటి అయితే తెలంగాణలో అయితే బోనాలు అంటారు, ఇంకొక ఏరియాకి అయితే ఇంకో పండగ ఫేమస్ అంటాం. కానీ క్రిస్మస్ అనేది సర్వ మానవాళి జరుపుకునే పండుగ. హల్లెలూయా. దేశమంతా జరుపుకుంటుందంట ఈ క్రిస్మస్ అనే పండుగని. చూసారా? ఎక్కడైనా చూసాము మనం ఇట్లా ఏ పండగలైనా కూడా కానీ అన్న ఆ ఏ పండగలైనా చూడండి, కొన్ని కొన్ని ఏరియాలకే పరిమితం అవుతుంది. కానీ క్రిస్మస్ దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. అదిదా మనకి యేసుక్రీస్తులో ఉన్న గొప్పతనం. హల్లెలూయా. అలాంటి దేవుని మనం ఆరాధిస్తూ ఉన్నాము కనుక ఆయనను పోలి నడుద్దాం. ఇరవై సంవత్సరాలు అయిపోయి పక్కన పెట్టేద్దాం. న్యూ ఇయర్లో న్యూ బిగినింగ్, కొత్త సంవత్సరంలో కొత్త జీవితం ప్రారంభిద్దాం. కొత్త సంవత్సరంలో కొత్త ఆత్మీయతను మనం ప్రారంభిద్దాం. క్రీస్తు వలె ఉండటానికి ప్రయత్నం చేద్దాం. అలా ఉండి నువ్వు జీవించినప్పుడే క్రీస్తు నీలో జన్మిస్తాడు. నీలో ఉన్నటువంటి ఆ యొక్క క్రీస్తు ఎదుటి వ్యక్తికి ప్రతిబింబిస్తాడు, రిఫ్లెక్ట్ అవుతాడు. ఈరోజు చాలా మంది జీవితాలు అది కనుమరుగైపోతుంది. కాబట్టి క్రీస్తు గురించి ఉన్నటువంటి ఆ మంచి ఉద్దేశం అనేది చెడిపోతా ఉంది. సరి అయినటువంటి రీతిగా వారి జీవిత విధానం లేకపోవటం వలన యేసుక్రీస్తు ప్రభుల వారికి అవమానం వచ్చేస్తా ఉంది. నా ప్రియమైనటువంటి సంగమ, మనందరం ఆ విధంగా ఉండటానికి వీలు లేదు. మన జీవిత విధానము క్రీస్తు వలె ఉండగలిగితే చాలు. ఒక నక్షత్రము చీకటిలో ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తులకు, లేదంటే ఆ నక్షత్రము జ్ఞానులకు దారి చూపించినట్టుగా ఈరోజు లోకంలో చాలా మంది అలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ దారి చూపించడానికి నువ్వు ఆ నక్షత్రం అయితే చాలు. హల్లెలూయా. అలాంటి ఒక వ్యక్తిగా నువ్వు ఉండగలిగితే చాలు. నశించిపోతున్న ప్రజలకి ఎవరు చెప్పగలుగుతారు చెప్పండి? కలొస్తుందా వాళ్ళకి ఏమైనా? అందుకే కదా అన్నాడు, సువార్త అనేది ప్రకటిస్తేనే కదా, మాటలు చెప్తేనే కదా తెలుస్తుంది. అనగనగా ఒక ఊరిలో అదుండెను, దానికి ఇలా వచ్చింది అలా వచ్చింది అనే కథ మనం స్టార్ట్ చేస్తేనే ఎంతో ముచ్చటించి వినే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే దేవుని సువార్తను ప్రకటించగలిగితే వినగలిగినటువంటి స్వభావం కలిగిన మనుషులు చాలా మంది ఉంటారు. హల్లెలూయా.
కాబట్టి క్రీస్తు నిజంగా మనలో జన్మించితేనే, ఎప్పుడైతే మనలో క్రీస్తును జన్మింపజేసుకుంటామో అప్పుడే అది నిజమైన క్రిస్మస్గా పరిగణలోకి వస్తుంది, ఎంచబడుతుంది. కాబట్టి క్రీస్తును మనలోకి జన్మింపజేసుకుందాం, నిజమైన క్రిస్మస్ని కొనియాడదాం. అట్టి కృప దేవా దేవుడు మనందరికీ దయచేయనుగాక.